క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం ఆధారంగా వాక్య ధ్యానమును నేను చేయబోతూ ఉన్నాను. మన ఉన్నతిని అడ్డుకోవడానికి సాతానుడు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. ఎదుగుదల కొరకైన మన ప్రయాణంలో ఎన్నో అడ్డుబండలను, ముళ్ళ కంపలను వేస్తాడు. అవసరమైతే మధ్య గోడలని నిర్మిస్తాడు. ఇటువంటప్పుడే మనం దేవునితో మరింత సన్నిహితంగా గడపాలి. ఎదురవుతూ ఉన్న అవరోధాలను జయించడానికి దేవుడు మనతో పంచుకునే సూచనలను శ్రద్ధ పెట్టి మనం ఆలకించాలి. కనానును సాధించడానికైనా ఇశ్రాయేలు ప్రయాణంలో కూడా లెక్కలేనన్ని అవాంతరాలను అపవాది సృష్టించాడు. దేవుడిచ్చిన శక్తితో వారు వాటన్నింటినీ తుత్తనీయలు చేసేసి ఇప్పుడు యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయంలో విజయానికి చివరి మెట్టుపై వారు నిలబడి ఉన్నారు. ఇప్పటికీ కూడా అపవాది వారిని వదలలేదు. ఈ చివరి దశలో కూడా చచ్చిన పాము తోక ఆడించినట్లుగా మరో ప్రయత్నాన్ని అపవాది చేయించాడు. మొదటి వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, ఇశ్రాయేలీయుల భయం చేత ఎవడునూ వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను అని. మరి ఇప్పుడు ఏం చేయాలి ఇశ్రాయేలు ప్రజలు? సర్వసాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్లకు ఈ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. గ్రూప్స్ ఎగ్జామ్స్లోనో, సివిల్స్ ఎగ్జామ్స్లోనో, లేక బ్యాంక్ ఎగ్జామ్స్లోనో ఆయా ఉద్యోగ స్థాయిని బట్టి రెండు, మూడు, నాలుగు దశలలో పోటీ పరీక్షలు ఉంటుంటాయి. ఈ ఎగ్జామ్స్ రాసే ఒక వ్యక్తికి ప్రిలిమ్స్లోనే అవాంతరం ఎదురైతే కొద్దిగా బాధ కలుగుతుంది, కానీ కృంగిపోడు. కానీ ప్రిలిమ్స్ని కంప్లీట్ చేసి మెయిన్స్ని కూడా కంప్లీట్ చేసి చివరికి ఇంటర్వ్యూలో పదే పదే ఉద్యోగం మిస్ అవుతూ ఉంటే అప్పుడు మాత్రం చాలా చాలా కృంగుబాటుకు గురవుతాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎన్నో దశల్లో పరీక్షలను పోరాడి గెలుచుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇది చివరి దశ. ఈ దశలో ద్వారాలు మూసుకుపోతే వారేం చేయాలి? ఇప్పుడు ఖచ్చితంగా వారు చాలా డిసప్పాయింట్ అయి ఉంటారు. కానీ పోరాడక తప్పదు. చివరి పరుగును చేజ్ చేస్తేనే విజయం సాధించగలిగేది. కనుక పోరాడడానికి ఇశ్రాయేలు ప్రజలు సిద్ధపడ్డారు. కానీ ఈ పోరాటం సులభం ఏం కాదు. ఎందుకంటే యెరికో గోడలు శత్రు దుర్భేద్యమైన గోడలు. పట్టణ ద్వారం దగ్గరి ఆర్మీ అంతకంటే బలమైంది. మానవ బలం ఎంతుంటే మాత్రం ఏమవుతుంది చెప్పండి? ఇశ్రాయేలుతో ఉన్నవాడు సర్వశక్తి గల దేవుడు. ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు ప్రకారం ఆ సర్వశక్తి గల దేవుని సేనాధిపతి అప్పటికే కత్తి తీసి సిద్ధంగా నిలబడి ఉన్నాడు కదా. ఆ దేవుని ముందు సమాధి రాయి ఆగదు, చెరసాల సంకెళ్ళు నిలబడవు, సింహాల బోను ఆగదు, అగ్నిగుండమైనా నిలబడదు. ద్వారాలు మూసుకుపోయిన దశలో ఈ ప్రజలు దేవుని వైపు చూశారు. ఆ దేవుడు వీరికొక యుద్ధతంత్రాన్ని బోధిస్తున్నాడు. మూడు నాలుగు వచనాలలో, మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను, అలాగు ఆరు దినములు చేయుచూ రావలెను.
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోరలు పట్టుకుని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోరలు ఊదవలెను. ఇది ఆ దేవుడు వారికి బోధించిన యుద్ధతంత్రం. దేవుడు ఇలా చెప్పగానే యెహోషువ దానికి అనుగుణంగా తన సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. ఎనిమిదవ వచనంలో ప్రజలకు కూడా ఈ విషయాలన్నీ చెప్పి దేవుడు చెప్పినట్లుగా చేయాలని గట్టిగా వారికి ఆజ్ఞాపించాడు. దాంతో ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ములు పట్టుకుని ఊదుతూ ఉండగా యెహోవా నిబంధన మందసం కూడా ముందు నడుస్తూ ఉండగా ప్రజలందరూ యెహోవా ఆజ్ఞాపించినట్లు ఆరు దినాలు ఒక్కోసారి, ఏడవ దినాన మాత్రం ఏడు సార్లు పట్టణం చుట్టూ తిరిగారు. పదహారవ వచనం వచ్చేసరికి కేకలు కూడా వేయమని యెహోషువ సెలవీయడంతో ప్రజలు బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించారు. ఇరవైవ వచనం వచ్చేసరికి యెరికో ప్రాకారాలు కూలిపోయాయి. ఇశ్రాయేలీల విజయం పరిపూర్ణమయ్యింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ స్నేహితులారా, జరిగిన ఈ మహా సంఘటన మనకు అనేక విషయాలను బోధిస్తోంది. అపవాది మనల్ని పడగొట్టాలనే ప్రయత్నాన్ని నిరంతరం చేస్తూనే ఉంటాడు అని, దాని కొరకు వాడు మన ప్రయాణంలో అనేక అడ్డుబండలను వేస్తాడని, అడ్డుగోడలను నిర్మించి ద్వారాలు మూసుకుపోయిన పరిస్థితిని కల్పిస్తాడు అని. అటువంటప్పుడు మనం మరింత శ్రద్ధగా దేవునితో గడపాలని, అప్పుడు దేవుడే ఒక చక్కని స్ట్రాటజీని మనకు బోధిస్తాడని ఇదంతా మనకు నేర్పిస్తోంది. అంతేకాదు, దేవుడు బోధించిన స్ట్రాటజీలో యాజకులను ముందు పెట్టుకుని వెళ్లాల్సి ఉంటుందని, మందసాన్ని ముందు పెట్టుకుని వెళ్లాల్సి ఉంటుందని కూడా ఇదిగో ఈ ఉదంతం మనతో మాట్లాడుతూ ఉంది. మౌనంగా ఉండాల్సిన సమయంలో మౌన స్థుతులతో, కేకలు వేయాల్సిన సమయంలో గంభీరమైన స్థుతులతో దేవుణ్ణి గనపరచాలని, మనకెదురయ్యే అవరోధాల అడ్డుగోడలు కూల్చడానికి సామూహిక ప్రార్థనలు అవసరమైనప్పుడు కలిసికట్టుగా మనం ప్రార్థన చేయాలని, మనకెదురయ్యే అవరోధాల గోడలు కూల్చడానికి సామూహిక పోరాటం అవసరం లేనప్పుడు ఒక్కరమే మోకరించి తలుపు వేసుకుని ఒంటరిగా మనం దేవుని దగ్గర గోజాడాలని, ఇలా అనేకమైన విషయాలు ఇది మనకు నేర్పిస్తోంది. అంతేకాదు, ప్రార్థనైనా పోరాటం అయినా ఒక్కరోజో రెండు రోజులో కాదు, విజయం సంపూర్ణం అయ్యే వరకు పోరాడుతూనే ఉండాలి. మన ప్రార్థనలకు విజయం చేకూరడానికి ఏడవ రోజు మరింత శ్రేష్టమైంది. కనుక ఏడవ రోజు అంటే పరిశుద్ధ దినాన మరింత భక్తి శ్రద్ధలతో మనం ప్రార్థన చేయాలి. ఎంతగా అంటే ఆరు రోజుల్లో ఎంత చేశామో అంత ప్రార్థన ఏడవ రోజు ఒక్క రోజులోనే మనం చేయాలన్న మాటను కూడా ఈ ఉదంతం జ్ఞాపకం చేస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉన్న గోడలు కూలిపోయినాక మరలా వాటి శేషం కూడా లేకుండా వాటిని కాల్చివేయాలి అని ఈ ఉదంతం మనతో మాట్లాడుతోంది. స్నేహితులారా, ఆరు ఇరవై నాలుగులో అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్నిచేత కాల్చివేసిరి అని వ్రాయబడి ఉంది.
కనుక ఇశ్రాయేలీలను అడ్డుకున్న గోడలు యెరికో గోడలైతే నిన్ను నన్ను దేవుని దగ్గరకు రానీయకుండా, మందిరానికి రానీయకుండా, బైబిల్ దగ్గరికి రానీయకుండా, ప్రార్థనకు మోకరించనీయకుండా, క్రీస్తు మార్గంలో నడవనీయకుండా అడ్డుకునే అనేకమైన అడ్డుగోడలు ఈ రోజుల్లో ఉన్నాయి. యోసేపు అన్నలకు అసూయ అడ్డుగోడైతే, సంసోనుకు ఆడపిల్లలు అడ్డుగోడ అయితే, సౌలుకు పవర్ అడ్డుగోడైతే, యవనస్తుడైన అధికారికి డబ్బు అడ్డుగోడైతే, అననీయ సప్పీరాలకు అస్థిరత్వం అడ్డుగోడ అయింది, ఇస్కరియోతు యూదాకు దురాశ అడ్డుగోడ అయింది, గారడి సీమోనుకు ఏదైనా డబ్బుతో కొనేయొచ్చు అనే అహంకారం అడ్డుగోడ అయింది. ఇలా ఎన్నో గోడలు మనకు ఉంటాయి. అడ్డున్నాయి కదా అని గోడల బయటే ఉంటే మన వాగ్దాన ఫలాన్ని మనం పొందుకోలేము. కనుక మనం మొదట మనల్ని అడ్డుకున్న గోడలు ఏంటో గుర్తించాలి. గుర్తించి ప్రభువు ముందు వాటిని మనం పెట్టాలి. అప్పుడు ఆ ప్రభువే ఆ గోడలను కూల్చే స్ట్రాటజీని మనకు బోధిస్తారు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక పదవ అధ్యాయం నాలుగైదు వచనాలలో పౌలు ఇలా అంటారు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలనంత బలము గలవై ఉన్నవి అని. అలాగే నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా పౌలు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అంటాడు. అలాగే ఎఫెసీ ఆరు పదిలో తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి అని కూడా ఆయన ఆదేశిస్తారు. కనుక స్నేహితులారా, మన యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. వాటికి ఎటువంటి దుర్గములనైనా పడద్రోయగలిగే శక్తి ఉంటుంది. అదృశ్యమైన ఆ దేవుని శక్తి ఎప్పుడూ మనం విన్నంటే ఉంటుంది. మనం విన్నంటే ఉంటున్న ఈ శక్తి మహాశక్తి కనుక ఎదురయ్యే ఎటువంటి గోడలైనా మనం నిరాశ చెందవలసిన అవసరం లేదు. మనం దేవునిలో బలంగా ఉండి ఆయన బోధించే స్ట్రాటజీ శ్రద్ధగా వింటే ఏ గోడలైనా కూలిపోతాయి. అయితే వ్యక్తిగతంగా మనకుండే యెరికో లాంటి గోడలను మాత్రం మనమే గుర్తించాలి. అవి అలాగే ఉన్నంత వరకు దేవునికి దగ్గర కాలేం, దేవుని ప్రణాళికలోనికి రాలేం. అప్పుడు బయట నుండే ఎదురయ్యే అడ్డు గోడలను కూడా మనం కూల్చలేం. కనుక స్నేహితులారా, విన్న ఈ వాక్యాన్ని మన హృదయాలలో పదిలంగా పెట్టుకుని వాక్యానుసారమైన మన యొక్క జీవితాన్ని కొనసాగించి దేవుడిచ్చేటువంటి ప్రతి విజయాన్ని మనము అనుభవించుదుముగాక. ఆమేన్. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. మీరు మాకు అనుగ్రహించిన ఈ సందేశమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని మీ సందేశానుసారంగా జీవించడానికి సహాయం చేయండి.
మీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు దీవించండి. మా సంఘ బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి వారి కార్యాలయాలలో వారికి తోడై ఉండండి నాయనా. క్షేమంగా వారిని అందరినీ గమ్యస్థానాలకు ఎప్పటికప్పుడు మీరు చేర్చండి నాయనా. మరి మీ సన్నిధి దీవెనలు ఎల్లప్పుడూ మీ బిడ్డలతో ఉండి అందరూ సుభిక్షంగా క్షేమంగా మిమ్మల్ని సేవించుకునే కృపను దయచేయండి నాయనా. ఈ వాక్యాన్ని వింటూ ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం ప్రభు బిడ్డలమైన మనకెల్లరకు తోడయ్యుండునుగాక. ఆమెన్.